KTV RK News స్వాగతం. క్వారీ గోతుల నీటిలో దిగి మళ్ళీ దీక్ష చేస్తాం, బర్రే కొండబాబు హెచ్చరిక. ప్రమాదకర గోతులను పూడ్చాలని కమిషనర్కు వినతిపత్రం. మనుషులు ప్రాణాలు తీస్తున్న ప్రమాదకరమైన క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం నగరపాలక సంస్థ నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ కేతన్ గార్గేకు కొండబాబు వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ గోతులను పూడ్చాలని 2011లో తాను హైకోర్టులో పిల్ చేసి పోరాటం చేస్తున్నట్లు గుర్తు చేశారు. కోర్టు ఆదేశాలను కూడా మైన్స్ అధికారులు, క్వారీ యజమానులు బేఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సమస్యల పరిష్కారానికి ద్వారా తాను మళ్లీ క్వారీ గోతుల నీటిలో దిగి నిరసన చేసి దీక్ష చేపడతానని అల్టిమేటం ఇచ్చారు. తన ప్రాణాలను ఏమైనా అయితే అధికారులే బాధ్యత అని హెచ్చరించారు. ప్రమాదకరంగా మారిన సున్నంబట్టి లేఅవుట్ రోడ్లోని కోరీ గోతుల్లో మనుషులు పడి చనిపోవడం తక్షణమే రక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రాజమండ్రి క్వారీ ప్రాంతంలో ప్రమాదకరంగా మారిన క్వారీ గోతుల్లో పడి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని సంగతి తెలిసిందే. 70 అడుగుల లోతు ఉన్న ఈ గోతుల్లో 160 అడుగుల ఎత్తున నీరు చేరిందని, ముఖ్యంగా సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులోని క్వారీ గోతులను మరింత ప్రమాదకరంగా మారాయని, ఈ రోడ్డు ఇరుకుగా ఉండటం వల్ల రాత్రిపూట వాహనాలు వెళ్లేవారు ఈ గోతుల్లో పడి ప్రాణాలు కోల్పోతున్నారని, ఏడాది క్రితం ఒకే వ్యక్తి అలాగే క్వారీ గోతుల్లో పడి కొన ఊపిరిలతో ఉన్న అతన్ని స్థానికులు కాపాడి బయటకు తీశారన్నారు. గత సోమవారం నేను నగరపాలక సంస్థలోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతిపత్రం అందజేశానన్నారు. ఆ మరుసటి రోజే మంగళవారం నాడు ఈ గోతులో పడి చనిపోయిన ఒక వ్యక్తి మృతదేహం నీటిలో తేలి బయటపడిందన్నారు. ఇంకా ఎంతమంది ప్రాణాలను కోల్పోవాలో ఆయన ప్రశ్నించారు. ఆ రోజుల్లో క్వారీ యజమానులు ఈ రోడ్లను కూడా క్వారీ రాయి కోసం తవ్వేయడం వల్ల ఈ రోడ్డు ఇప్పుడు 2 అడుగులు ఉందని, పక్కన 12 అడుగులు ఉంది. ఈ సున్నంబట్టి లేఅవుట్ రోడ్డున సగం రాజమండ్రి సిటీ నియోజకవర్గం పరిధిలో, సగం రూరల్ నియోజకవర్గ పరిధిలో ఉంది. గతం ఇప్పుడు ఎమ్మెల్యేలు ఈ సమస్యలు తక్షణం దృష్టి సాధించి రక్షణ చర్యలు చేపట్టాలని కొండబాబు కోరారు. అసలు ఈ కోరి తవ్విన యజమానులు ఎవరిది ప్రభుత్వ అధికారులు గుర్తించారు అని డిమాండ్ చేశారు. అలాగే క్వారీ గోతుల్లో నీరు తోడేందుకు పంపింగ్ స్టేషన్ నిర్మాణానికి 6.15 లక్షల అంచనాలతో రూపొందించారని, ఈ మొత్తం సరిపోదని ఆయన దీన్ని కోటి పెంచాలని కోరారు. దీనిపై నగరపాలక సంస్థ తక్షణ చర్యలు చేపట్టాలని కొండబాబు విజ్ఞప్తి చేశారు. సామాజిక కార్యకర్తగా వంగూరి విజయ హత్య మాట్లాడుతూ తన సింహాచలం నగర్లో నివాసం గృహాల్లో దగ్గరలో క్వారీ గోతుల్లో ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దోమలు పెరిగి రోగాలు బారిన పడుతున్నారని తెలిపారు. తల్లి కుప్పముడించి 10 ఏళ్ల పిల్లలవాడి వరకు గోతుల్లో పడి చనిపోవడాన్ని వెల్లుండి ఇదే ఎంత ప్రమాదకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చని అన్నారు. బర్రే కొండబాబు చేసే పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షుడు వంగూరి ప్రేమ్ కుమార్, మారు జగదీష్, పడాల మధు కుమార్, కంబంపాటి బల్లు, పెద్దపూడి రాజా, పెద్దపూడి బంగారయ్య, సత్యనారాయణ, గారా రాజబాబు, వల్లూరి మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 49వ వార్డు చివరి ప్రాంతం. ఈ ప్రాంతంలో మరి 100 అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంది. అంటే ఇటు రాజమండ్రి నియోజకవర్గానికి అటు రూరల్ నియోజకవర్గానికి సరిహద్దులో ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు 100 అడుగుల రోడ్డుగా గతంలో నుంచి ప్రకటన చేయడం జరిగింది. కానీ ఇప్పుడైతే ఆ రోడ్డు ఉన్నది కేవలం 2 అడుగులు, కేవలం 2 అడుగులు మాత్రమే ఆ రోడ్డు ఉంది. ఆ 2 అడుగుల రోడ్డులోనూ ఏం వెళ్తాయో ఆలోచన చేయండి. ఆ పక్కన ఉన్నటువంటి ఆసామి ఒక ఆయన తన భూమిలోంచి 9 అడుగులు ఇచ్చారు. ఆ 9 అడుగుల రోడ్డులోంచి వెళ్తున్నాం. రేపు పొద్దున్న ఆయన కానీ నా భూమి నాది, నేను వెళ్ళటానికి వీల్లేదంటే అక్కడ రోడ్డు లేదనమాట. ఒకవేళ వెళ్ళాలంటే మార్గం లేదు. అక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఆ 70 అడుగులు లోతుంది. గతంలో 1 ఇయర్ క్రితం ఒక ఆయన పడిపోయాడు. పడిపోయి 70 అడుగుల లోతు బైక్తో పాటు కిందకి వెళ్ళిపోయారు. కిందకి వెళ్ళిపోయి ఆ సింహాచలం నగర్ అబ్బాయి, శివకోటోళ్ళ అబ్బాయి మరి చాలా ప్రమాదం ఎదుర్కొని కొన ఊపిరితో బయటపడ్డాడు. బయటపడి కొన్నాళ్ళ పాటు ఆ దెబ్బలు అయ్యి మానుకొని తన భార్య బిడ్డలను పోషించుకునే మార్గంలోకి వెళ్ళాడు. మొన్న ఈ మధ్యకాలంలో సుబ్బారావు నగర్ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి, అంటే ఒక వారం 10 రోజుల క్రితం మనిషి చనిపోయి 4-5 రోజులు పోయాక శవమై తేలాడు. అంటే ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు క్వారీ మీద నడుస్తూ ఉంటే ఎన్నిసార్లు మరి నేను మొత్తుకొని చెప్తా ఉన్నాను. మరి హైకోర్టులో 2011 నుంచి హైకోర్టులో వేసాను. హైకోర్టు ఆదేశాలను కూడా పాటించట్లేదు. ఆ నీరు 160 అడుగుల లోతు నీరు చేరిపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నామంటే దాని గురించి మరి ఇప్పుడున్నటువంటి కమిషనర్ ఐఏఎస్ ఆఫీసరు మరి మంచి మనసుతో మంచి ఆలోచనతో మరి ఇప్పుడున్న కలెక్టర్ గారు కూడా వీరిరువురు కలిసి నగరపాలక సంస్థ తరపున 61,50,000 రూపాయలు ఎస్టిమేషన్ వేసి తయారు చేయడం జరిగింది. అయితే కోటి రూపాయల వరకు ఇవ్వాలని చెప్పేసి మనం చెప్తున్నాం. కోటి రూపాయలు ఇస్తే చాలా వరకు ఇదవుద్ది. అయితే ఒక్క నగరపాలక సంస్థ ప్రజాధనాన్ని ఖర్చు చేయడమే కాకోకుండా మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్విన గోతులను పూడ్చవలసినటువంటి బాధ్యత క్వారీ ఓనర్స్ మీద కూడా ఉంది. అదేవిధంగా పూడిపించవలసినటువంటి బాధ్యత లీజులు తీసుకున్నారు కనుక మైన్స్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉందని చెప్పేసి మరి తెలియజేస్తా ఉన్నా. అయితే ఏదేమైనప్పటికీ కూడా రోడ్లు కూడా మరి ఏ రకమైన లీజులు ఇచ్చి 100 అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డును కూడా కొట్టేశారని అంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అనేటటువంటిది తెలియపరచాలి. అక్కడ పొల్యూషన్ చాలా విపరీతంగా ఉంది. అది మా సోదరి చెప్తారు, అవసరమైతే వీడియోలు కూడా చూపెడతారు. మరి ఈ పరిస్థితులు ఇంత ఎదురవుతూ ఉంటే ప్రతి వారం కలెక్టర్ గారికో ఎక్కడో గ్రీవెన్స్ సెల్కో తెలియపరుస్తూనే ఉన్నాం, మా నిరసనలు తెలియజేస్తూనే ఉన్నాం. ఇంకా ఫైనల్గా నిర్ణయించుకున్నది ఏంటంటే ఆ క్వారీ మధ్యలో ఒక రోజు నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకున్నాం. అది ఏ రోజు అన్నది ప్రకటన చేయను, ఎందుకంటే ప్రకటన చేసినామంటే అక్కడికి దిగనివ్వరు. సడన్గా నేను దిగుతా, ఆ క్వారీ గోతులోకి దిగుతాను. ఒక రోజంతా నా నిరసన ఆ మధ్యలో ఉండే తెలియజేస్తాను. దాన్ని ప్రజలకందరికీ మరి తెలియపరిచే విధంగా చేస్తా. దాంతోటికి ఏ విపత్తు వచ్చినప్పటికీ కూడా మరి 160 అడుగులు లోతులోంచి వెళ్ళాలి. అక్కడ నాచు కూడా పెరిగిపోయింది. ఇంకెన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఇదే విధంగా ఉంది. ఆ నీరు తోడకపోతే ప్రమాదాలు ఎదురవుతున్నాయి, మనుషులు చచ్చిపోతున్నారు. మరి ఇంత ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ కూడా నిమ్మక నీరు ఎత్తినట్లు సంబంధిత అధికారులు లెక్క చేయకపోతే ఏం చేయాలా? కమిషనర్ గారు బాగానే స్పందించారు. గత కమిషనర్ గారు కూడా బాగానే స్పందించి లైట్లు అయ్యేసారు అక్కడ. మరి ఆర్ఎంబి డి గారు వాళ్ళు ఆర్ఎంబి డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక 7 లక్షలతో రిపేర్ చేసి కొంచెం ఆ రోడ్డు వేయడం కూడా జరిగింది. కానీ శాశ్వత పరిష్కారం కావాలనేది మా ఉద్దేశం. తాత్కాలిక పరిష్కారాలు కాకోకుండా శాశ్వత పరిష్కారాలు కావాలనేది మేము తెలియజేస్తున్నాం. మరి స్థానిక ఎమ్మెల్యే రాజమండ్రి ఎమ్మెల్యేకి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఇవ్వడం జరిగింది, రూరల్ ఎమ్మెల్యే గారికి. అదేవిధంగా మరి ఎంపీ గారికి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా క్వారీ మీద దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పేదలే ఉన్నారు. అంచేత అక్కడ ఆ ఏరియా చిన్న చూపు రావడానికి కారణం కూడా పేదరికం, ధనవంతులు కాకపోవడం, రెండోది బలహీన వర్గాలు కాబట్టి మరి ఈ విధంగా నడుస్తూ ఉందనేటటువంటిది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దాన్ని వెంటనే ఈ పరిష్కార మార్గం చేసే విధంగా మరి ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నా. లేకపోతే భవిష్యత్తులో జరిగేటటువంటి ఏ పరిణామానికైనా సరే సంబంధిత అధికారులు, క్వారీ ఓనర్సే బాధ్యత వహించవలసి ఉంటుంది. మాకు ఏ రకమైనటువంటి ప్రమాదం ఏర్పడినప్పటికీ కూడా నేను గోతులో ఖచ్చితంగా దిగుతాను. నేను చెప్తున్నా, క్వారీ గోతులో దిగుతా, ఒక రోజంతా మధ్యలో ఉండి నా నిరసన తెలియజేస్తా. మరి అదేవిధంగా మరి అప్పుడు కానీ ఏమాత్రం నాకు ప్రమాదం జరిగినప్పటికీ కూడా, ఇప్పుడు నాకు 60వ సంవత్సరంలో అడుగుపెట్టా, అయినప్పటికీ నాకు ఈ పోరాటాలు అవసరం లేదు. కానీ ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం, నిత్యం ప్రజా జీవితంలో ఉన్నాం కనుక ఖచ్చితంగా ఈ పోరాటాలను కొనసాగించవలసినటువంటి అవసరం వస్తుంది. ఎందుకంటే నేను ఏదో పేరు కోసం, లేకపోతే ఓట్ల కోసం, లేకపోతే ఇప్పుడు ఎలక్షన్ వస్తుందనో, లేకపోతే ఇంకోటే కాదు, కానీ కేవలం ఏంటంటే ప్రజా జీవితంలో ఇంతకాలం పెట్టి ప్రజలు నెగ్గించున్నారు. అటువంటప్పుడు ఆ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఆ ప్రజల యొక్క ప్రాణాలకి భంగం వాటిల్లినప్పుడు ఖచ్చితంగా మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంతా కూడా పొల్యూషన్ తోటి చాలా నిండిపోయిందండి. మరి రాత్రి అయితే మేము వీడియోలు తీసాం. మరి కొండబాబు గారు ఇప్పటివరకు చెప్పిన మాట అంతా కూడా ప్రతిదీ వాస్తవమే. నిన్నే చంటి పిల్లోడు ఒకడు వాళ్ళ అమ్మ తిట్టిందని చెప్పేసి దూకేయడానికి అని వెళ్ళిపోయాడండి, 10 సంవత్సరాల అబ్బాయి. ఇలాగే చాలా ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. రీసెంట్గా ఇద్దరు ముగ్గురు కూడా చాలా బారిన పడ్డారు. దాంట్లోకి తాగేసి అలా వెళ్ళిపోవడం, పడిపోవడం, మేమేమో తీయడం జరుగుతుంది. అది ఇంకా ఇంకా లోతు పెరిగిపోతుంది. చుట్టూ ఉన్న ఇల్లు, మా ఇల్లు అన్నీ కూడా అక్కడేనండి. మరి మేమందరం వచ్చాం. బాత్రూము, సెప్టిక్ ట్యాంక్లో ఈజీగా నిండిపోతున్నాయి. ఇళ్ళల్లోకి మరి చెమ్మంతా చేరిపోతుంది. ఇంకా ఇంకా పైకి ఇప్పటికే 160 లోతు ఉందంటండి, ఇంకా ఇంకా పెరిగిపోతుంది. వాటర్ డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా క్వారీలోకే పెట్టేశారు. ఇంకా ఇంకా నిండిపోతుందండి. మరి వర్షపు నీరు, ఇటు డ్రైనేజీ, సుబ్బారావు నగరు, ఇటు సింహాచల్ నగరు, బయట నుంచి వాటర్ అంతా కూడా క్వారీలోకే డ్రైనేజీ సిస్టమ్ అంతా పెట్టేశారు. ఆ నీళ్ళన్నీ కూడా ఇందులోకే వచ్చి ఇది ఇంకా ఇంకా నిండిపోతుందండి. మరి దానివల్ల దోమలు, డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. మళ్ళీ అక్కడ చెత్త అంతా అక్కడే ఉంచడం, ఆ చెత్తను అక్కడే కాల్చడం, దానివల్ల మా సింహాచల్ నగర్ ప్రాంతంలో ప్రతి వీధిలో అందరూ కూడా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారండి. దగ్గు అస్సలు తగ్గట్లేదు. కావాలంటే మీరు వచ్చి ఒక్కసారి ఎంక్వైరీ చేయొచ్చు. రిపోర్ట్స్ అన్నీ కూడా మేము గవర్నమెంట్ హాస్పిటల్లోనే అన్నీ కూడా మేము చెక్ చేయించుకున్నాం. మరి కొండబాబు గారి వెనకాలండి మేము పోరాటానికి మేము కూడా సిద్ధమేనండి. ఇది పూర్తయ్యే వరకు కూడా మా ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన వెనకాల ఉండి మేము నడిపిస్తామండి మా ఆయన్ని. అంతేకాదు, అర్జెంటుగా మీరు సత్వర పరిష్కారం చూపకపోతే మా ప్రాణాలకే ప్రమాదం. ఎంతోమంది అందులో పడి చచ్చిపోకుండా దయచేసి మరి ప్రజలందరూ, అధికారులు, మరి ప్రజా శ్రేయస్సు కోరే అధికారులు మరి మా ప్రాణాలు రక్షించాల్సిందిగా మేము కోరి ప్రార్థిస్తున్నామండి. మరీ మరీ మేము అర్జిస్తున్నాము. మా ప్రాణాలన్నీ కూడా చాలామంది పిల్లలు అందులో పడిపోయి చచ్చిపోతున్నారండి. చాలా చాలా బాధేస్తుంది. అందరూ కూడా మరి మా ఈ కొండబాబు గారు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆయన పోరాటం చేసినప్పుడు మా అందరం కూడా ముందుండి మేము ఆయన నడిపిస్తాము. ఆయన చెప్పినట్టుగానే 60 లక్షలు సరిపోవండి. ఇంకా ప్రభుత్వం ఎక్కువగా శాంక్షన్ చేసి ఈ యొక్క పరిష్కారానికి సత్వరమైనటువంటి పరిష్కారం మాకు చూపించాలని ఈ యొక్క సమస్యకి మేము కోరి కోరి ప్రార్థిస్తున్నామండి.
మీ పేరు?
నా పేరు విజయ సత్య, సింహాచల్ నగర్ అండి.